అత్తిపత్తి ఆకుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడే వ్యక్తి అరక్షణంలో మీ ముందు ఉంటారు. అత్తిపత్తి ఆకు అంటే మనకి పెద్ద ఉసిరికాయ ఆకులు ఉంటాయి చూడండి, చిన్న చిన్న ఆకులు కొమ్మకి అలా ఆకులు ఉంటాయి అన్నమాట. దానికి ఎలా గుర్తుపట్టాలంటే దాన్ని అలా టచ్ చేయంగానే ఆకులు ముడుచుకుపోతాయి, దాన్ని అత్తిపత్తి ఆకులు అంటారు. ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మీరు అత్తిపత్తి ఆకుల్ని అట్లా రెండు మూడు లైన్స్ లాగా తుంచుకొచ్చుకోవాలి. అది ఎట్లా చేయాలి ఏంటి అనేది నేను ఆ పరిహారం అనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. అలా చేస్తేనే మీకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇది ఈ రోజుల్లో పరిహారం కాదండి, వెనకటి రోజుల్లో నుంచి పెద్దవాళ్ళు అంటే వారి యొక్క కోరికల కోసం చేసుకొని ఎంతమంది ఫలితాన్ని పొందారు. పరిహార శాస్త్రంలోనే అత్తిపత్తి ఆకుతో చేసేటటువంటి పరిహారానికి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. అది కూడా మనకు సాక్షాత్తు దేవతా వృక్షంతో సమానం. అది ఎలా చేయాలి అనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ టచ్ చేస్తే ఓపెన్ అయింది. ఒకవేళ లింక్ ఓపెన్ కాకపోతే షార్ట్స్ పక్కనే వీడియోస్ ఉంటుంది, అందులో చూడండి. ఒక లైక్ ఇవ్వండి.